నమస్తే, welcome to our channel. నేను మీ పద్మావతి. ఈరోజు మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త మరియు శ్రీచక్ర ఉపాసకులు మణికంఠ శర్మ గారు ఉన్నారు. నమస్కారం గురువు గారు.
పరమేశ్వరార్పణమస్తు.
గురువు గారు, మిథున రాశి వారికి మే నెలలో చూసుకుంటే గనక అసలు వీరి గ్రహచారం ప్రకారం ఎలా ఉందంటారు వీరందరికీ కూడా?
జగతం పితరం వందే పార్వతీ పరమేశ్వరం. మిథున రాశి వారు మృగశిర 3, 4 పాదాలు, అదేవిధంగా ఆరుద్ర నక్షత్ర 4 పాదాలు, పునర్వసు నక్షత్ర 1, 2, 3 పాదాల వారు మిథున రాశిలోకి ఇచ్చేస్తారు. మిథున రాశి వారికి మే 8వ తారీఖు తర్వాత నుంచి కూడా గురుడు షష్టాష్టమంలో చూస్తూ ఉంటాడు. పైగా వీరు అనుకున్న పనులు కాస్త ఇబ్బందిదాయకంగా చిట్ట చివరి మే చివరికి పూర్తి చేస్తారు. మొదటి నుంచి కాస్త సంకోచయుక్తంతో ఉంటుంది ఆడవారు కానీ మగవారు కానీ ఎవరైనా సరే. ఇక విద్యార్థులకు వచ్చేసరికి తాము అనుకున్న దాంట్లో కొంచెం కన్ఫ్యూజ్ అయ్యి అయ్యో ఇది రాయాలా అది రాయాలి అనేటువంటి ఇబ్బందులు కలుగుతాం అనేటువంటి ఏర్పడుతూ ఉంటుంది. వ్యాపార రంగంలో ఉన్న వారికి ఆర్థిక లాభం బాగానే ఉంటుంది. 20వ తారీఖు తర్వాత నుంచి మిమ్మల్ని నమ్మి ఎవరికైతే మీరు ధనం ఇస్తారో వారు మిమ్మల్ని వ్యాపారంలో మోసం చేసేటువంటి అవకాశం ఈ యొక్క మిథున రాశి వారికి గోచరిస్తూ ఉంటుంది. స్త్రీలు చాలా జాగ్రత్తగా ఉండాలి. అరికాలకు సంబంధించి ఇబ్బందులు అనేటువంటివి మే 8 తర్వాత నుంచి ప్రారంభమవుతుంటాయి. సినీ రంగంలో ఉన్నవారు, అదేవిధంగా రాజకీయంలో ఉన్నవారికి పలుకుబడికి ఏమాత్రం లోటు ఉండదు. చక్కగా జనాదరణ బాగుంటుంది. దాంతోపాటుగా వీరు 10 మందికి సహాయం చేస్తారు అనే గుర్తింపు లభిస్తుంది. దాంతోపాటు వీరు అనుకున్నటువంటి గుర్తింపును ఆ రంగంలో ఏర్పరచుకునేటువంటి అవకాశం ఏర్పడుతుంది. రైతులు సకాలంలో చక్కగా కావలసినటువంటి ధనాన్ని ఆర్జించడం అనేటువంటిది మే నెలలో మిథున రాశి వారికి చాలా చెప్పదగ్గ సూచన. ఇంతేకాకుండా కాస్త వేరే భూమి మీద కానీ, లేదా రియల్ ఎస్టేట్లో కానీ, లేదా సొంత ఇల్లు కొనుక్కునేటువంటి కళ అనేటువంటి ఎవరికైతే ఉంటుందో దానికి శ్రీకారం చుట్టుకుని ఒక మార్గాన్ని ఏర్పరచుకుని అడ్వాన్స్లు అనేటువంటివి ఇవ్వడం అనేది జరుగుతూ ఉంటుంది. ఇక ఆడవారి దగ్గరికి వచ్చేసరికి చాలా జాగ్రత్తగా మీ యొక్క ఇంట్లో విలువైనటువంటి వస్తువులు ఉంచుకోవాలి. వస్తువులు మీ చేతుల మీదుగా జారడం అంటే గాజు వస్తువు, చాలా కాస్ట్లీ వస్తువులు ఏవైతే ఉంటాయో వాటిని తుడిచేటప్పుడు కానీ వాటిని సర్దుకునేటప్పుడు కానీ చాలా జాగ్రత్తగా ఉండాలి. మే 20 తారీఖు తర్వాత నుంచి కూడా మీ చేతి నుంచి విలువైనటువంటి వస్తువులు జారిపడ్డం అనేటువంటిది జరుగుతూ ఉంటుంది. ఇక వివాహం కోసం చూస్తున్నటువంటి ఆడవారు ఎవరైతే ఉంటారో వారికి ఖచ్చితంగా మంచి వరుడు వచ్చేటువంటి అవకాశం 99% కనబడుతోంది.
ఈ యొక్క మిథున రాశి వారు నూతనంగా వ్యాపారం ప్రారంభం చేద్దాం అనుకున్న వారికి వస్త్ర పరిశ్రమల్లో కానీ లేదా ఫుడ్ బిజినెస్లు కానీ ఈ రెండు వ్యాపారంలో కనుక శ్రీకారం చుట్టినట్లయితే మంచి లాభాలను ఆర్జించడానికి అవకాశం ఉన్నటువంటి నెల మిథున రాశి వారికి మే నెల అని చెప్పవచ్చు.
గురువుగారు, మరి ఈ మిథున రాశి వారికి చూసుకుంటే అరికాల నొప్పులు అనేవి ఉంటాయి అని అన్నారు. కాకపోతే ఆరోగ్యపరంగా చూసుకుంటే మరి వీరికి ఇంకేటువంటి జాగ్రత్తలు తీసుకోవాల్సి వస్తుందంటారు? ముఖ్యంగా
వీరికి బుధుడు వక్రంలో ఉండడం వల్ల ఆరోగ్య సమస్యలు అనేది ఎక్కువ కాదు, కానీ ఎక్కువ దూరం నడవలేకపోవడము, అరికాళ్ళు మంటలు, కీళ్ళకి సంబంధించిన వాతము అంటారు, అటువంటివి వచ్చేటువంటి అవకాశం ఎక్కువగా కనబడతాయి. కాబట్టి వీరేమిటంటే ప్రతినిత్యము ఆదిత్య హృదయ పారాయణ చేయడం మంచిది. ఒకవేళ ఆదిత్య హృదయ పారాయణ చేయలేకపోయినా మృత్యుంజయ మహామంత్రాన్ని జపించుకోవడమే. త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనా మృత్యోర్మృక్షి యమామృతాతు ఇది చెప్పుకున్నా, ఒకవేళ మృత్యుంజయ మహామంత్రం రాదనుకున్న వాళ్ళు నమశివాయ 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 అని చెప్పుకుని చక్కగా ఒక రాగి చెంబుతో నీళ్లు స్వీకరించడం వల్ల వాళ్ళు అనుకున్నటువంటి పనులు అనేటువంటివి ఏర్పడుతూ ఉంటాయి. తదనంతరం ఏంటంటే ఈ రాశి వారు ఏదన్నా వ్యాపారాలు కానీ లేకపోతే వ్యవహారాలు కానీ ఉద్యోగాలకు కానీ ఏ విదేశాలకు వెళ్ళాలనుకున్నా సరే శ్రీకారం చుట్టుకోవడానికి మంచి అవకాశం అనేది ఈ మిథున రాశి వారికి మే నెలలో ఏర్పడుతూ ఉంటుంది.
అయితే గురుగారు, మరి ఆర్థికంగా ఎలా ఉంటుందంటారు? ఆర్థికంతో పాటుగా ఇప్పుడు కుటుంబ కలహాలతో చాలా వరకు కొంచెం కొట్టుమిట్టాడుతూ ఉన్న వాళ్ళు ఉంటారు. మరి వారికి ఇక నుంచి ఆ సమస్యలైనా తీరే అవకాశం ఉంటుందంటారా?
ఆర్థిక వ్యవస్థ అనేటువంటిది మిమ్మల్ని నమ్మించి మోసం చేసే వాళ్ళు ఎక్కువ మంది ఉంటారు.
ఓకే.
మీరు వాళ్ళని నమ్మడానికి ఎట్టి పరిస్థితుల్లోనూ అవకాశం లేదు. ఇక కుటుంబ కలహాల్లో చిన్న చిన్నగా ఉన్నటువంటి కుటుంబ కలహాలు ఏకత్వం అయ్యి పర్వాలేదు మనదే అనుకున్నటువంటి వ్యవస్థలోకి అయితే నడవడం అనేది జరుగుతూ ఉంటుంది. అంతగా వ్యవస్థ ఇబ్బంది పడిపోయి పెద్ద పెద్ద గొడవలు అయ్యేటువంటి అవకాశం ఎక్కడా కూడా లేదు.
గురుగారు, మరి ఇప్పుడు రియల్ ఎస్టేట్ లో కానీ పెట్టుబడి పెట్టాలనుకున్నా, లేకుంటే వేరే వాళ్ళ ఏవైతే ప్రాపర్టీస్ ఉంటాయో వాటిని వీళ్ళు పెట్టుబడిగా పెట్టుకోవాలనుకున్నప్పటికీ కూడా ఇది కలిసి వచ్చే అవకాశం ఉంటుందంటారా వీరికి?
మే నెలలో రియల్ ఎస్టేట్లో లేదా గృహ కొనుగోలులో వీరు శ్రీకారం చుట్టడం చాలా మంచిది. వీరు అనుకున్నటువంటి ధరకి ఆ యొక్క ఇల్లులు కానీ వారి యొక్క వ్యవస్థలు కానీ నడుస్తాయి. దానికి తోడుగా కోర్టులో ఇంతకు ముందు సతమతమవుతున్నటువంటి సమస్య కూడా పరిష్కారం దొరికేటువంటి అవకాశం మే నెలలో మిథున రాశి వారికి కనబడుతుంది. చక్కగా శత్రువు అనుకున్నవాడు మిత్రుడు అవ్వడం, వారితో కలిసి మనం వేరే రంగంలోకి శ్రీకారం చుట్టడం అనేటువంటిది చాలా దండిగా జరిగేటువంటి అవకాశం నడుస్తూ ఉంటుంది.
గురువుగారు, మరి వీరికి ఆకస్మిక ధనలాభం ఏమైనా వచ్చే అవకాశం ఉంటుందంటారా? అంటే ఎప్పుడో ఏదో పని చేసి దానివల్ల మిగిలింది ఏమైనా ఇప్పుడు వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి అంటారా? ఇప్పుడు
ఆకస్మిక ధనలాభము అనేటువంటిది తాత ముత్తాతల నుంచి కోర్టులో వ్యవహరిస్తాం మనకి సానుకూలంగా వచ్చేటువంటిదే తప్ప వీరు శ్రమకి వేరే విధంగా గుర్తించి ఇచ్చేటువంటి అవకాశం ఉండదు.
మనకి అనుకూలమైనటువంటి వాతావరణం మిథున రాశి వారికి మే 8 తర్వాత నుంచి చక్కగా ఉంటుంది. కావున అప్పుడు మీరు ఏ కార్యక్రమమైనా సరే మే 8 తర్వాత ఏదన్నా గణపతి దేవాలయంలో నమస్కారం గావించుకుని గరిక అర్చన చేయించుకుని ప్రారంభం చేయండి. మీరు విదేశాలు వెళ్ళాలన్నా, లేదా నూతన ఇల్లు కొనుక్కోవాలన్నా, లేదా ఒక స్థలం మీద మీరు ఇన్వెస్ట్మెంట్ చేయాలన్నా, ఒక సువర్ణమైన బంగారు ఆభరణాలు కొనుక్కోవాలన్నా ఈ మే నెల అనేటువంటిది మిథున రాశి వారికి 8వ తారీఖు నుంచి చాలా శ్రేయస్కరంగా ఉంటుంది. 12వ తారీఖు పౌర్ణమి సోమవారం స్వాతి నక్షత్రంలో ఈ మిథున రాశి వారు ఏదన్నా అమ్మవారి దేవాలయంలో తెల్లటి మందార పుష్పాలతో అర్చన చేస్తే మీరు ఏదైతే ఇందాక అన్నారు చూసారు ఆకస్మిక ధనలాభం అనేటువంటిది అది ఏర్పడడానికి అవకాశం ఉంటుంది. కానీ ఛాన్సెస్ అనేటువంటివి 20% మాత్రమే కనబడుతుంది.
సంతాన ప్రాప్తం కావాలి అనుకున్న వారికి మరి సంతాన యోగం ఏమైనా కలిగే అవకాశం ఉంటుందంటారా గురుగారు ఈ నెలలో?
మిథున రాశి వారికి సంతానానికి మే నెల అంత అనుకూలించిన వాతావరణం కాదు. ఈ నెల కాస్త సంతానానికి విడిచిపెట్టి ఆరోగ్యం మీద కేంద్రీకృతం చేసుకోవడం అనేటువంటిది దృష్టి చాలా మంచిది. కాబట్టి సంతానం ఒకవేళ సఫలమైనా చాలా జాగ్రత్తగా ఉండేటువంటి అవకాశం ఏర్పడుతూ ఉంటుంది. ఈ స్థితిలో ఉన్నటువంటి వారు ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా ఆడవారు ప్రముఖంగా చాలా జాగ్రత్తగా ఉండాలి.
గురువుగారు మరి వీరు ఎటువంటి పూజలు చేసుకోవాలంటారు? ప్రస్తుతం ఈ నెలంతా కూడాను వీరికి అనారోగ్య సమస్యలు కూడా కాస్త ఎక్కువ వచ్చే అవకాశం ఉంటుందంటున్నారు కాబట్టి ఎవరిని పూజించాలంటారు ఎక్కువగా?
పరమశివుని ఇందాక చెప్పినట్టుగా మృత్యుంజయ మహామంత్ర జపము లేని పక్షంలో నమశివాయ అనేటువంటి పంచాక్షరి మంత్రము, 12వ తారీఖు సోమవారం రోజున ఏదన్నా అమ్మవారికి తెల్లటి మందారాలతో అర్చన గావించడము ఈ మే నెలలో మిథున రాశి వారు చేయదగ్గ పూజా ఫలితం. దానివల్ల వీరికి అనూహ్యమైనటువంటి మార్పు విషయంలో తర్వాత నుంచి ఏర్పడేటువంటి అవకాశం కనబడుతూ ఉంటుంది.
ఒకవేళ దీంతో పాటు ఏదైనా దేవాలయాల దర్శనాలు చేసుకోవాలంటే గనక వీరికి బాగా కలిసి వచ్చే దేవాలయ దర్శనం ఏదంటారు?
మిథున రాశి వారు మే నెలలో శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి దర్శనం చేయడము లేదా యాదగిరి గుట్టలో కళ్యాణం చేయించడం అనేటువంటిది చాలా శ్రేయస్కరం. వీరికి అత్యంత ఉపయోగదాయకంగా, అంటే మీరు ఎవరినైతే నమ్మి ధనం మోసపోతారో అలా మోసపోకుండా రక్షించేటువంటి లక్ష్మీ నరసింహస్వామి తప్ప మరొకరు ఉండరు. మే నెలలో మిథున రాశి వారు ఖచ్చితంగా సావధాన సమయం చూసుకుని లక్ష్మీ నరసింహస్వామి వారిని దర్శనం చేసుకోండి.
ఓకే గురుగారు, ఇంకా చివరిగా ఒక్క ప్రశ్న. ఇది ఇప్పటి వరకు మనం చూసినంతా కూడా ఇది గోచార ఫలితాల ప్రకారం కింద వస్తుంది కాబట్టి, కానీ వ్యక్తిగతంగా ఎవరికి వారికి విడివిడిగా ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ మిథున రాశిలో ఉన్నవారు ప్రతి ఒక్కరూ చెప్పుకునే మంత్రం కానీ లేకుంటే ఏదైనా ఉపసరణం కానీ ఉందంటారా గురుగారు?
మిథున రాశి వారు పూర్తిగా మే నెలంతా కూడా పరమశివనామం జపం చేస్తూ నారాయణ దర్శనం గావించుకోవాలి అనేది ప్రతీక. శివాయ విష్ణు రూపాయ శివరూపాయ విష్ణవే శివస్వ హృదయం విష్ణు విష్ణు హృదయం శివ.
అని వీరు ఆరోగ్యం మీద వీరు నష్టపోకుండా ధనాన్ని చూడడానికి పరమశివుడు ఐశ్వర్య ఆరోగ్య కారకుడు కావున పరమశివుని జపం ఆచరించుకోవడము, ఈ యొక్క సమస్య నుంచి విపత్తును తప్పించేటువంటి వాడు నారాయణుడు కాబట్టి ఏదన్నా స్వామివారి లక్ష్మీ నరసింహ స్వామి వారి దర్శనం చేసుకోవడము మంచిది. ఈ మే నెలంతా కూడా మిథున రాశి వారు ఈ విధమైన ఫలితాలు. నిత్యము శివనామస్మరణ చేయాలి. ఏదో ఒక రోజు లక్ష్మీ నరసింహ స్వామి వారి యొక్క దర్శనం గావించడం చాలా మంచిది.
చాలా చక్కగా వివరించారు గురుగారు. అయితే మిథున రాశి వారికి ఎటువంటి ఫలితాలు ఉండబోతున్నాయితో పాటుగా ఏ ఏ దేవాలయాలను దర్శించడం ఇంకా కలిసి వస్తుందో కూడా చాలా చక్కగా వివరించారు. ధన్యవాదాలు.
పరమేశ్వరార్పణం.